నాయుడుపేట MB News. నాయుడుపేట నెలవల విజయశ్రీ గెలుపును దార్ల రాజేంద్ర ఆధ్వర్యంలో గాంధీ మందిరం సెంటర్లో కేక్ కటింగ్. ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఇరవై తొమ్మిది వేల నూట పదహైదు వేల ఓట్ల మెజార్టీతో గెలిచినటువంటి నెలవల విజయశ్రీ గెలుపును అభినందిస్తూ తిరుపతి పార్లమెంట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ దార్ల రాజేంద్ర ఆధ్వర్యంలో గాంధీ మందిర్ సెంటర్లో కేక్ కట్ చేసి ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం దార్ల రాజేంద్ర మాట్లాడుతూ నాయుడుపేట టీడీపీకి కంచుకోటని, టీడీపీ అధికారంలో ఉంటే పేద బడుగు బలహీన వర్గాలందరూ సంతోషంగా ఉంటారన్నారు. అంతేకాకుండా సూళ్లూరుపేట అభివృద్ధికి అహర్నిశలు కష్టపడతామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో శిరసనంబేటి విజయభాస్కర్ రెడ్డి, నెలవల రాజేష్, సెవెన్ ఎయిట్ సిక్స్ రఫీ, భారీ సంఖ్యలో టీడీపీ శ్రేణులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. మా బుల్లిబాబు నాయకత్వం, మా బుల్లిబాబు నాయకత్వం, మా విజయ నాయకత్వం.